నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్ట్లో రద్దీ నెలకొంది. కువైట్లో ఈ రోజు నుంచి 4 రోజుల పాటు సెలవులు వచ్చిన నేపథ్యంలో లక్షల మంది ప్రయాణికులు వేరే దేశాలకు వెళుతూ ఉన్నారు. అలాగే న్యూ ఇయర్ సెలవులు రావడంతో ఆ యొక్క సెలవుల్లో ఆనందంగా మరియు అలాగే సంతోషంగా తమ యొక్క కుటుంబ సభ్యులు, స్నేహితులతో గడిపేందుకు విదేశాలకు వెళుతూ ఉన్నారు. నూతన సంవత్సరం సెలవుల కాలంలో జనవరి 1 నుంచి 4వ తేదీ వరకు కువైట్లో బయలుదేరే మరియు కువైట్ దేశానికి వచ్చే ప్రయాణికులతో సహా మొత్తం ప్రయాణికుల రద్దీ 1,50,404 చేరుకోవచ్చని చెప్పి Director General of Civil Aviation ప్రకటించింది. అలాగే కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం ఏవియేషన్ సేఫ్టీ, ఎయిర్ ట్రాన్స్పోర్ట్ మరియు సివిల్ ఏవియేషన్ సెక్యూరిటీ తాత్కాలిక deputy director general Abdullah Al Razi గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ ఈ యొక్క సెలవుల్లో మొత్తం విమానాలు 1159కి చేరుకునే అవకాశం ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే నూతన సంవత్సర సెలవుల్లో కువైట్ దేశం నుంచి 71,324 మంది కువైట్ నుంచి బయలుదేరనున్నారని చెప్పి వీళ్ళంతా 580 విమానాలలో బయలుదేరుతూ ఉంటే కువైట్కు 579 విమానాల ద్వారా 79,080 మంది ప్రయాణికులు రానున్నారని చెప్పేసి టెర్మినల్ 1 నుంచి 64,673 మంది ప్రయాణికులు ప్రయాణించనున్నారు. టెర్మినల్ 5 నుంచి 48,130 మంది, టెర్మినల్ 4 నుంచి 37,601 మంది ప్రయాణికులు ప్రయాణించనున్నారని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే ఎక్కువ మంది దుబాయ్, సౌదీ అరేబియాలోని జెద్దా, కైరో, దోహా మరియు ఇస్తాంబుల్ ప్రయాణానికి అత్యంత ప్రాధాన్యతనిస్తూ ఉన్నారని చెప్పి, అలాగే కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రయాణించే ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేసినట్లు ఆయన వెల్లడించారు. మరి ఈ యొక్క న్యూ ఇయర్ సెలవుల్లో మీరు కానీ ప్రయాణిస్తూ ఉంటే మీ యొక్క ప్రయాణం ఆరోగ్యకరంగా మరియు క్షేమంగా జరగాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.